ఎవడన్నా ఒక వ్యాపారవేత్త మ- మోడీని ప్రశ్నించాడంటే తెల్లారే ఆ, అధికారులు వెళ్ళిపోతారు, ఈడీ వాళ్ళు వెళ్ళిపోతారు.
అంతే కదా.
మరి ఎలా సార్ ఇంకా ప్రజాస్వామ్యం కూడా చచ్చిపోయిందని ఈ లెక్కన?
అప్పులు అనేటువంటివి కూడా అలాగే పెరుగుతూ పోయినాయి.
ఉమ్. ఉమ్.
పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి పంతొమ్మిది మొన్న మొన్నటిదాకా మోడీ గారి హయాం వచ్చిన తర్వాత కూడా అప్పులు ఎంత అని చూస్తే, స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి మన్మోహన్ సింగ్ గారు దేశానికి ప్రైమ్ మినిస్టర్గా ఉన్నంతకాలం టోటల్గా కేంద్ర ప్రభుత్వం అప్పు అనేటువంటిది యాభై ఐదు లక్షల కోట్లు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ పదకొండు సంవత్సరాల్లో మోడీ గారు వచ్చిన తర్వాత అది నూట ఎనభై లక్షల కోట్లకి అయిపోయింది.
ఉమ్.
మరి డబ్బులని ఏం చేశారండి మోడీ గారు?
ఉమ్.
అడగడానికి వీల్లేదు.
ఉమ్.
అర్బన్ నక్సలైటు, చోటేమోటే గ్యాంగ్.
ఉమ్. మళ్ళీ వచ్చే అవకాశం ఉందా సార్ మరలా కూడా మోడీ?
తొంభై లక్షల కోట్లు ఎప్పుడు తెస్తారండి మోడీ గారు? మళ్ళీ ఇదే మాట.
ఉమ్.
అప్పులు ఎందుకు చేశారు?
ఉమ్.
ఇదే మాట. నువ్వు ఏదైనా అడుగ్గాక ఇదే మాట.
నాలుగోసారి మళ్ళీ ప్రధానమంత్రి.
డిమానిటైజేషన్ అన్నారండి, బయటకు వచ్చేస్తున్నాయి అన్నారు. చివరికి ఏమైందండి మోడీ గారు?
ఉమ్.
తొమ్మిది వేల తొమ్మిది వందల కోట్లు మాత్రమే లెక్క తేలడం లేదని ఆర్బీఐ వాళ్ళు చెప్పారు కదా.
ఉమ్.
ఏయ్ ఎవడరా నువ్వు మాట్లాడడానికి, దేశద్రోహి, అర్బన్ నక్సలైట్, రూరల్ మావోయిస్ట్, ఇదే మాట.
ఉమ్. ఉమ్. అంతే.
మోడీ గారిని నువ్వు ఏదైనా అడుగు. నేను కూడాను మూడు సార్లు మోడీ గారికి ఓటేశాను. ఎందుకో తెలుసా?
ఉమ్. ఉమ్.
కేంద్ర ప్రభుత్వంలో ధీటైన వ్యక్తి కనుక ఉంటే, మోడీ లాంటి వాడు కనుకుంటే పాకిస్తాన్ వాడు నోరు మూసు కూర్చుంటాడు, అందుకని ఓటేశా.
ఉమ్.
కానీ మనం రెండు వందల నలభై ఎందుకు వచ్చినాయి?
ఉమ్.
వ్యతిరేకత వచ్చింది కాబట్టి. నాకు కూడా వ్యతిరేకత కాస్త కోస్త బాగా వచ్చింది కాబట్టి నేను మనస్ఫూర్తిగా ఓటు వేయలేదు.
మరలా నాలుగోసారి గెలిచే అవకాశం ఉందా సార్ ప్రధానమంత్రిగా? ఓటేయలేదు.
రెండుసార్లు మటుకు మనస్ఫూర్తిగా ఓటేశాను, మూడోసారి వేయలేదు.
ఉమ్. ఉమ్.
రెండు వేల పద్నాలుగులో రెండు వేల పదమూడులో పద్నాలుగులో ఎలక్షన్ జరుగుతున్నప్పుడు ఎల్కే అద్వానీ గారిని అడిగితే, ఈసారి నేను పోటీ చేద్దాం అనుకుంటున్నానండి అని అడిగితే ఈ ఒక్కసారి ఆగమన్నాడు ఆయన.
ఉమ్.
అందుకని అయిపోయాను.
ఉమ్.
మొత్తం రెడీ అయ్యి కూడా అయిపోయాను. మంచి వ్యక్తి ఆయన ఎల్కే అద్వానీ గారు.
ఉమ్.
భారతదేశానికి రాష్ట్రపతి కావాల్సినాడు, నీకు డెబ్బై సంవత్సరాల వయసు దాటిపోయింది కదా అని చెప్పి తీసాయన.
అవును సార్. ఆ బీజేపీని నిలబెట్టింది కూడా స్టార్టింగ్లో ఆయనే కదా, వాజ్పేయి గారే కదా.
ఆయన వాజ్పేయి గారు వాళ్ళే గారు నిలబెట్టింది.
అవును
ఎల్కే అద్వానీ గారు రథయాత్ర చేస్తున్నప్పుడు మోడీ గారి పరిస్థితి ఏంది?
అవును టీ అవును చూసారు, అందరూ చూసారు.
కింద నిలబడి టీ అందించినాడు, అంటే ఒరిజినల్గా చాయ్ వాలా కదా.
అవును.
మరి అట్టంటోడు ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన రాష్ట్రపతిని చేయాలి.
ఉమ్.
డెబ్బై సంవత్సరాలు దాటిన వాడు రాజకీయాల్లో ఉండకూడదని తీసి పక్కన పెట్టావు, రైటు బాగానే ఉంది. మరి రేపు నీ సంగతి ఏంటి మోడీ గారు?
ఉమ్.
ఆయనకి డెబ్బై సంవత్సరాలు దాటిపోతాయి నెక్స్ట్ ఇయర్కి, అప్పుడు ఏం చేస్తాడు ఆయన?
ఉమ్.
దేశ పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ కావాలని కోరుకుంటున్నారు కాబట్టి అని ఆ డెబ్బై ఐదు సంవత్సరాలు ఎనభై ఐదు సంవత్సరాలు చేస్తాడు.
ఉమ్. మరలా నేను ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తాను.
ఆల్రెడీ శ్రీధరన్ అయ్యండి ఒక ఆయనకి ఎనభై సంవత్సరాలు దాటిపోయిన ఆయనకి ఆయనకి ఎంపీ సీట్ ఇచ్చారుగా, మరి ఎట్టిచ్చావు అంటే చోటే మోటే గ్యాంగు, టుకుడే టుకుడే గ్యాంగు, దేశద్రోహి, అర్బన్ నక్సలైట్, నువ్వు ఎవడరా మమ్మల్ని అడగడానికి అంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ఈ విధంగా మాట్లాడుతుంటారు అన్నమాట.
ఉమ్.
అడిగిన దానికి సమాధానం చెప్పడానికి ఏమైంది? ట్రంప్ గారు ఏమో నూట ఎనభై కోట్లు ఇచ్చానండి మోడీ గారు మా ఫ్రెండ్కి అంటాడు, ఈయనేమో నోరు తెరిచి ఒక మాట మాట్లాడు.
ఉమ్.
ఆ రిపబ్లిక్ ఛానల్లో ఉండే అరుణ్ గోస్వామి అదే పనికి మోడీ గారిని ఆకాశానికి ఎత్తుతుంటాడు.
ఉమ్.
మరి ఇదే అరుణ్ గోస్వామి అడగాలిగా, ఆయన అడగడు, ఆయన కూడా జర్నలిస్టేగా, ఎందుకు అడగడం లేదు అరుణ్ గోస్వామి?
ఉమ్. ఉమ్.
అడగాలి కదా. మోడీ గారు నాకు నాకు రాలేదనన్నా చెప్పాలి, వచ్చిందనన్నా చెప్పాలి, ఏదో ఒకటి చెప్పాలిగా. ఆయన ఏమో అమెరికా ప్రెసిడెంటు అనేసాడు ఆయన.
ఉమ్.
మరి ఇప్పుడు అరుణ్ గోస్వామి ఏం చేయాలి?
ఉమ్, ఉమ్,
మోడీ గారిని అడగాల, మీకు వచ్చినాయా లేదా అని అడగాల, తేల్చాలి. ఆ విషయం తేల్చడు. అరుణ్ గోస్వామి కూడా అంతే, మోడీ గారిని ఏమైనా ఒక మాట అంటే ఊరుకోడు.
ఉమ్,
రైట్, నీకు అభిమానం ఉంది, నువ్వు ఛానల్ ఉన్నావు, సంఘ సంవత్సరం బాగానే ఉంది, కాదని అనలేదు.
ఉమ్,
ఇప్పుడు ఎయిర్ ఇండియా క్రాష్లో కూడా అంతే, టాటా వాళ్ళని డిగ్రేడ్ చేయాలని చూస్తాడు ఆయన.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే టాటా వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి. సరే, ఆయన జర్నలిజం అదో రకంగా ఉంటుంది. నేను ఆల్రెడీ చెప్పాను జర్నలిజం ప్రపంచవ్యాప్తంగా చచ్చిపోయిందని.
ఉమ్,
మరి ఇప్పుడు మోడీ గారు అయితే నూట ఎనభై కోట్లు వచ్చిందా లేదా చెప్పలేదు, ట్రంప్ గారు అయితే అనేశారు.
ఉమ్,
మరి అరుణ్ గోస్వామి దాని గురించి అడగాలిగా, డిబేట్ పెట్టాలిగా, ఎందుకు పెట్టలేదు?
ఉమ్, ఉమ్, ఉమ్,
అరుణ్ గోస్వామి పిల్లు ఫైల్ చేయొచ్చుగా, public interest litigation case file చేయొచ్చు.
ఉమ్, అవును.
నూట ఎనభై కోట్లు చిన్న అమౌంట్ కాదు. అన్నది కూడా ఎవరిని? అమెరికా ప్రెసిడెంట్ నా ప్రధానమంత్రి మీద అంటున్నాడు. ఇది న్యాయమా ధర్మమా? ప్రజల విజ్ఞతకు వదిలేద్దాం.
ఉమ్,
కానీ మోడీ గారి పరిపాలన ఎట్టుందంటే నాకైతే మటుకు సంతృప్తికరంగా లేదు.
ఉమ్.
కానీ మొన్న పహల్గామ్ సంఘటన జరిగిన తర్వాత పాకిస్తాన్ని కొట్టిన దెబ్బ మటుకు సామాన్యమైన దెబ్బ కాదు.
ప్రజలకు కూడా అలాగే ఉంది సార్. ఉమ్, ఉమ్. అది ఆ విషయం మాత్రం అప్రిషియేట్ చేయాల్సిందే, అప్రిషియేట్ చేయాల్సిందే, అప్రి అప్రిషియేట్ చేయాల్సిందే.
ఆ ఒక్క విషయంలో మాత్రమే నేను మోడీ గారిని సపోర్ట్ చేస్తాను. అరే సుజనా చౌదరి లాంటి థర్డ్ క్లాస్ ఫెలోస్కి మినిస్టర్ ఇవ్వడం ఏందా? ఏడు వేల కోట్ల రూపాయలు బ్యాంకును ముంచినటువంటి వాడికి మినిస్టర్ ఇవ్వడం ఏంది? ఆయన తప్పుడు పని కదా అది.
ఉమ్, ఉమ్.
తప్పులు ఉంటాయి, ఒప్పులు ఉంటాయి, దరిద్ర పనులు ఉంటాయి, మంచి పనులు ఉంటాయి. మోడీ గారిని ఎందుకు సపోర్ట్ చేశాను నేను కూడా రెండుసార్లు అంటే ఎంతో ఆశతోటి బాగా ఉంటుంది కదా అని ఉద్దేశం.
ప్రపంచాన్ని అదే మన దేశాన్ని డెవలప్ చేస్తాడు.
ఏదో చాలామంది అంటారు కానీ విశ్వగురు విశ్వగురు అని, విశ్వగురు పాడుగురు లేదు, పచ్చిబద్ద లేదు, అంత సీన్ ఏం లేదు. సుబ్రహ్మణ్య స్వామి గారితో ఒకసారి మీరు మాట్లాడండి, మోడీ గారి సంగతి మొత్తం చెప్తాడు.
ఉమ్,
సుబ్రహ్మణ్య స్వామి గారిని ప్రైమ్ మినిస్టర్ కాదు కానీ ఫైనాన్స్ మినిస్టర్ ఎందుకు చేయలేదండి?
ఉమ్,
ఆయన బీజేపీ ఎంపీఏ, తెలియగలవాడు, ఇరవై ఆరు సంవత్సరాలకి హార్వర్డ్ యూనివర్సిటీలో పిహెచ్డీ తెచ్చుకునే మనిషి, పివి నరసింహారావు గారికి సలహా ఇచ్చిన మనిషి.
ఉమ్, ఉమ్,
చాలామందికి తెలియని విషయం ఏంటో తెలిసిన, పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి అయినప్పుడు మన్మోహన్ సింగ్ గారిని ఫైనాన్స్ మినిస్టర్గా పెట్టుకోండి అని చెప్పింది సుబ్రహ్మణ్య స్వామి.
ఉమ్, ఉమ్,
ఆయన ఇప్పుడు బీజేపీలోనే ఉన్నాడు. మీరు కూడా రండి సార్ మా దాంట్లోకి అని అడిగితే, నేను రానులేండి, మీరు కాంగ్రెస్ నేను బీజేపీ అన్నాడు ఆయన. సరే నాకు కనీసం సహాయమైనా చేసి పెట్టండి అంటే కేవలం ఆయన సహాయం తీసుకోవడానికి అని చెప్పి ఒక కమిషన్ క్రియేట్ చేసి ఆ కమిషన్కి ఆయన చైర్మన్గా పెట్టాడు.
ఉమ్,
మొత్తం ఎలా చేయాలనేది మొత్తం కూడా సుబ్రహ్మణ్య స్వామి పివి నరసింహారావు గారే చెప్పాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
క్యాబినెట్ ర్యాంక్ మినిస్ట్రీ అది, కానీ మినిస్ట్రీలో లేడు. మరి సుబ్రహ్మణ్య స్వామి చెప్పింది పివి నరసింహారావు ఈయన దేశాన్ని బయటపడేశాడు, దాని మూలంగా నువ్వు నేను ఈరోజు ఇట్టున్నావు, దాని ఫలితాలన్నీ కూడా మోడీ గారు అనుభవిస్తున్నారు.
ఉమ్,
మరి ఆయన ఫైనాన్స్ మినిస్టర్గా ఎందుకు పెట్టుకోలేడు? ప్రైమ్ మినిస్టర్ కాదగిన కెపాసిటీ ఉన్న మనిషి ఆయన.
ఉమ్,
ఆయన కనుక ఫైనాన్స్ మినిస్టర్ కనుక అయితే అసలు దేశ రూపురేఖలు ఇంకో రకంగా ఉంటాయి.
ఉమ్. కానీ రాబోయే రోజుల్లో కొంత మార్పులు అయితే జరుగుతాయి సార్.
నాలుగు వేల అరవై నాలుగు చదరపు కిలోమీటర్లు నాలుగు వేల అరవై నాలుగు చదరపు కిలోమీటర్లు చైనా వాడు మన భూభాగ్యాన్ని ఆక్యుపై చేశానని చెప్పి ఇప్పటికి ఒక వంద సార్లు చెప్పుంటాడు.
ఉమ్.
మనం తప్పుడు ఇన్ఫర్మేషన్ చెప్తున్నావు ప్రజలకి అని చెప్పి మోడీ గారు ఆయన మీద కేసు పెట్టాలిగా.
పెట్టాలి.
మరి అరుణ్ గోస్వామి కూడా నూట ఎనభై కోట్ల గురించి ట్రంప్ గారి మీద కేసు పెట్టాలి కదా, నువ్వు ఎట చెప్పేవయ్యా అని.
ఉమ్,
లేదంటే ఈయన మోడీ మీదన్నా పెట్టాలా, ఎందుకు చేయడం లేదు?
ఉమ్, ఉమ్,
అందుకని నేనేం చెప్పానంటే జర్నలిజం చచ్చిపోయింది ప్రపంచవ్యాప్తంగా.
ఉమ్, రాబోయే రోజుల్లో మార్పులు జరుగుతాయి సార్ నాకు తెలిసి.
అది ఇంకా మోడీ గారిని గురించి మోడీ గారిని గురించి నువ్వు నన్ను అడిగితే నేను చెప్పేది నేనే.
ఆ! ప్రజలు కూడా ఈసారి వాళ్ళు కూడా అన్ని దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఆయా రాష్ట్రాల్లో జరిగే సమస్యల పైన ఏం జరుగుతుంది ప్రజలు కూడా ఫుల్ క్లారిటీతో ఉన్నారు. ఎలక్షన్స్ కోసం చూస్తున్నారు ప్రజలు కూడా ఇప్పుడు.
చాలా చాలా క్లారిటీతో ఉన్నారు.
ఆంధ్ర అవ్వచ్చు, తెలంగాణ అవ్వచ్చు, ఆహ్, దేశంలో అవ్వచ్చు, చాలా క్లారిటీగా ఉన్నారు ప్రజలు.
జమిలీ ఎలక్షన్లో ఇట్లాంటి మాటలన్నీ కూడాను బీజేపీ వాళ్ళు ఎందుకంటుంటారంటే అనడానికి ఏమీ దొరకకపోతేనో వాళ్ళ మీద వ్యతిరేకత వచ్చినప్పుడల్లా ఇలాంటివన్నీ అంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ట్రంప్ కార్డ్స్ పట్టించుకోబాక జమిలీ ఎలక్షన్ లాంటివి ఏం జరగవు, రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే జరుగుతాయి.
జరుగుతాయి.
ఏడు వందల యాభై మంది ఎంపీలు అవుతారు, మూడు వందల మంది కానీ మూడు వందల పాతిక మంది కానీ రాజ్యసభ మెంబర్లు ఉంటారు.
హ్మ్.
కొత్తగా కట్టిన పార్లమెంటు భవనం కూడా దాన్ని అకామిడేట్ చేయడానికి కోసమే కట్టారు.
హ్మ్.
ఈసారి కూడాను ఈవీఎం మిషన్లనే ఉపయోగిస్తారు.
మరి ఈవీఎం చాలా ప్రజలు అంత వ్యతిరేకిస్తున్నారు కదా సార్ బాగా.
అందులో ప్రోగ్రామ్స్ కనుక పర్ఫెక్ట్గా, అదే చెప్తున్నా, అందుకనే ప్రోగ్రామ్స్ కనుక పర్ఫెక్ట్ కనుక రాస్తే ఈవీఎం మిషన్ మంచిదే.
హ్మ్.
నువ్వు ఎవడరా మమ్మల్ని అడగడానికి కోనకిసుక గొట్టం కాయడం అంటే మనం చేయగలిగింది ఏం లేదు. ఇంకా అసలు ఎలక్షన్ పెట్టడం ఎందుకు, వేస్ట్ కదా.
<chuckles> వాళ్ళే డిక్లేర్ చేసుకోవచ్చుగా, నేనే ప్రధానమంత్రి, నేనే హోమ్ మినిస్టర్, లేకపోతే నువ్వే ఈ రాష్ట్రానికి సీఎం అని చెప్పి.
అంతే, డిక్లేర్ చేసుకుంటే సరిపోయా. నెక్స్ట్ ఇంకా ఇంకా ఏమైనా కావాలా?
చాలా విషయాలు మాట్లాడారు సార్. చాలా విషయాలు మాట్లాడారు.
<laughs>
చాలా సామాజిక అంశాలపైన మాట్లాడారు. ఆహ్, ఇకేం లేదు, అంతా ఆల్మోస్ట్ అన్నీ చెప్పేశారు మీరు. మీరేదైనా చెప్పాలంటే చెప్పండి ప్రజలకి ఏదన్నా ఫైనల్‌గా. ప్రజలు ఎలా ఉండాలి?
ప్రజలకు చెప్పేది ఏంది, పాయింట్ నెంబర్ వన్, పొలిటికల్ లీడర్స్కి మనం అడ్వైజ్ ఇచ్చేంత వాళ్ళం కాదు.
నాయకులకి పొలిటికల్ లీడర్స్ ఎలా ఉండాలి?
ఆ రోజుల్లో పాలిటిక్స్, ఈ రోజుల్లో పాలిటిక్స్ వేరే అయిపోయింది.
హ్మ్. వేరు. అవును.
ఇప్పుడు వంద కోట్ల రూపాయలంటే ఎంపీ, ఇరవై ఐదు కోట్ల రూపాయలు మినిమం ఎమ్మెల్యే, ఎంపీఏ,
వాడి మీద కేసులున్నా కూడా ఎంపీయే. వాడు రౌడీ షీటర్ అయినా ఎంపీ అవ్వచ్చు, ఎమ్మెల్యే అవ్వచ్చు డబ్బుంటే.
అంతే, అంతకంటే ఏం లేదు.
హ్మ్.
దాని గురించి నువ్వు ఎక్కువగా మాట్లాడితే నీ మీద కూడా కేసులు పెడతారు, జాగ్రత్త.
కేసు <laughs> ఎలా సార్ ఇంకా?
<laughs> అది
మరి ఇక రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి <chuckles> ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ భావ ప్రకటన ఏముంది ఇంకా చెప్పండి?
ఇట్లాంటివన్నీ మర్చిపోబ్బా నువ్వు. ఇవన్నీ మనము పుస్తకాల్లో చదువుకోవడానికి, థియరిటికల్గా మాట్లాడుకోవడానికి కానీ ప్రాక్టికల్గా ఇవన్నీ ఇంప్లిమెంటేషన్ ఉండదు.
ఆ! ఇంప్లిమెంటేషన్‌కొచ్చేసరికి లేదింకా.
ఇప్పుడు ప్రజలు కూడా ఎలా అయిపోయారంటే అలాగే అయిపోయారు.
లేదింక. ఆ!